కూజంతం రామ రామేతిం మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆదికవి వాల్మీకి నివసించిన ఈ ప్రాంతంలోకి ప్రవేశిస్తున్నాం. ఇది కాన్పూర్లోని పట్టణంలో ఉంది. ఈ నగరం పేరు బిదూర్ అంటారు. వాల్మీకి ఆశ్రమాన్ని చూస్తున్నారు. వాల్మీకి ఆశ్రమంలోకి మనం ప్రవేశం చూస్తున్నాం.
ఇగో ఒక్కడు దించవా?
కూజంతం రామ రామేతిం మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆదికవి వాల్మీకి నివసించిన ఈ ప్రాంతాన్ని మనం చూస్తున్నాం. ఈ ప్రాంతంలో ఆదికవి వాల్మీకి సీతామాతకి ఆశ్రమం కల్పించాడు. ఇది మన ఆశ్రమము, ఇట వసించు లోకమాత. వాల్మీకి మహర్షి సీతాదేవిని రామచంద్రుల వారు ఒక నెపంతో ఈ ప్రాంతంలో విడిచి విడిచివేయాల్సి వస్తే అమ్మ అమ్మవారికి ఆశ్రమం కల్పించి ఈ ఈ ప్రాంతంలో సీతాదేవికి ఆశ్రమాన్ని కల్పించారు. ఈ ప్రాంతంలోనే లవకుశల జన్మం జననం కూడా జరిగింది. ఈ ఆశ్రమంలో పవిత్రమైన ఈ ప్రాంతాన్ని మనమంతా చూస్తున్నాం. ఈ ఆశ్రమాన్ని మీరంతా కూడా చూడండి. స్వామి ఆశ్రమం ఇదంతా కూడా ఆశ్రమాన్ని చూడండి.
ఆశ్రమం, వాల్మీకి ఆశ్రమం.
హ్మ్. అందరూ వస్తున్నారు.
ఆ చూపిస్తున్నానమ్మా.
ఓకే.
డాక్టరమ్మ గారు మొన్న చెప్పారు వస్తే.
అరే
వాల్మీకి ఆశ్రమంలో బిడూరులోకి మనమంతా ప్రవేశించాం. ఇప్పుడు మేమంతా కూడా ఈ ఆశ్రమాన్ని చూసి తరిస్తున్నాం. వాల్మీకి మహర్షి యొక్క ఆశ్రమం పవిత్ర స్థలంగా భావిస్తాం. సీతామాతకు ఆశ్రయం ఇచ్చిన ప్రాంతం, లవకుశల జన్మస్థలం కూడా ఈ ప్రాంతం చూడదగ్గది. కాన్పూర్కి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ ప్రాంతం. ఇప్పుడే మేమంతా కూడా గంగా స్నానం కాన్పూర్లో పవిత్ర గంగా పుష్కరాల్లో పాల్గొని మేమంతా ఈ ప్రాంతంకి వచ్చాము. ఈ ప్రాంతంలో మేము వాల్మీకి మహర్షి ఆశ్రమం చూస్తున్నాం. ఇంకొంచెం లోపలికి వెళ్ళి కూడా చూసేద్దాం.
కోపం కదా మామూలుగా చెప్తే ఇట్లా.
వాయిస్ వాయిస్ మురళి.
బస్ చాలు ఇంకా.